కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
ఇక నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఈ చంద్రుడే ఈ విశ్వావసునామ సంవత్సరానికి మంత్రి. 44% అనుకూలతలు, 56% ప్రతికూలతలు. కానీ మనవాడే, మన మనఃకారకుడే చంద్రుడే మంత్రిగా ఉంది కనుక వడ్డించేవాడు మనవాడే అనేటువంటి ఒక గట్టి నమ్మకం మాత్రం మీరు పెట్టుకోవచ్చు. కానీ ఒక్కోసారి కొన్ని వివరాలు మాత్రం ఉన్నాయి. ఆ వివరాలు చాలా జాగ్రత్తగా ఉన్నాయి. సోదరులతో కలహాలు తెచ్చుకోవద్దు. సోదరులతో పోటీ పడి పందాలు కాయవద్దు. బాగా గుర్తుంచుకోవాల్సిన అవసరం. మీరు కనుక అలాంటి ప్రక్రియలోకి వెళ్తే మాత్రం ఒక్కోసారి చేజేతులారా డబ్బుని నాశనం చేసుకునే విధంగా అవుతుంది. కెరీరా మూడు పూలు అద్భుతంగా ఉంటుంది. 36 కాయలు అంత, మూడు పూలు మూడు కాయలు కాదు, మూడు పూలు 36 కాయలుగా చెప్పుకోవచ్చు. కెరీర్ పాయింట్ ఆఫ్లో అనుకూలతలు వస్తాయి. డబ్బు విషయంలో, కుటుంబ విషయంలో, ఆస్తుల విషయంలో, అంతస్తుల విషయంలో మాట మాట్లాడే సమయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక్కోసారి పొరపాటుగా ఏదైనా మాట్లాడితే మూల్యం చెల్లించుకోవాల్సి కూడా వస్తుంటుంది. దంపతుల మధ్య ఎలాంటి కలహాలు రాకుండా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే డెవలప్మెంట్స్ అనేది కొద్దిగా ఆలస్యంగా జరుగుతుంటాయి. కేవలం చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. మీవాడు మంత్రి అయినప్పటికీ కూడా, అంటే మనఃకారకుడు మీ రాశికి అధిపతి మంత్రి అయినప్పటికీ కూడా మీరు చాలా కష్టపడాలి. మావాడు పైన ఉన్నాడు కదా, మనం ఏ పని చేసినా చెల్లుతుంటే మాత్రం కుదరదు. కనుక మీరు కష్టపడాలి. ముఖ్యంగా సోమవారాల్లో ఉదయం పూట రాహుకాలం ఉంటుంది. 7:30 to 9 రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాలంలో కొంతమంది నిద్రపోతూ ఉంటారు డే టైం కూడా. ఆ కనుక రాహుకాల సమయంలో పర్టికులర్గా సోమవారం రాహుకాలం నిద్ర మాత్రం పోకండి. ఇకపోతే ఒక చిన్న పరిహారం ఉంది. అదేంటంటే వారానికి 4 రోజులు సోమ, బుధ, గురు, శుక్ర, సోమ, బుధ, గురు, శుక్ర ఈ 4 రోజుల్లో మధ్యాహ్న భోజనంలో ఇంగువ వేసినటువంటి పదార్థాలతో ఇంగువ వేసినటువంటి వంటల్ని చక్కగా తినండి, భోంచేయండి, తృప్తిగా ఆస్వాదించండి. ఇంగువ పడదండి అనుకున్నారనుకోండి, కనీసం ఆ ఇంగువ వాసన చూడటానికి ప్రయత్నం చేయండి. చిన్న డబ్బీలో పెట్టుకోండి. సోమ, బుధ, గురు, శుక్ర ఈ 4 రోజులలో డే టైంలో ఎవ్రీ హాఫ్ అవర్ ఒకసారి వాసన చూస్తుంది. ఈ విధంగా వాసన చూస్తుంటే ఎక్కడో ఉండేటువంటి చంద్రుడు కాదు, మీ మనస్సులోనే చంద్రుడు దూరతాడు. మీ మనసులో ఉన్న చంద్రుడిని మంత్రి పదవి కనుక అయింది, మిమ్మల్ని ఏదో ప్రకారంగా అనుకూలతలు ఇస్తూ చాలా వరకు ముందుకు దూసుకుని వెళ్ళేటట్టుగా, మీ అనుకూలమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళేట్టుగా మీ ఆలోచనల్ని పరిఢవిల్లేలా చేస్తుంది. చక్కగా డెవలప్మెంట్స్ రావడానికి మీ యొక్క స్థితిగతుల్లో మార్పులు వస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు.